శ్రీకాకుళం ఆలయ ప్రాంగణం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. రథసప్తమి వేడుకలను సంబంధించి అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయం అభివృద్ధిపై జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుడ్కర్తో కలిసి గురువారం ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయం అభివృద్ధికి ముందస్తు ప్రణాళికతో అభివృద్ధి చేయాలని ఆదేశించారు. దేవస్థానం ఇంజనీరింగ్ అధికారులు కొరతగా ఉందని దేవాదాయ శాఖ కమిషనర్తో ఫోన్లో మాట్లాడి ఏఈని నియమించాలని మంత్రి చెప్పగా ఏఈని 2 రోజుల్లో నియమిస్తామని కమిషనర్ తెలిపారు. ఆలయాన్ని వాస్తు ప్రకారం శాస్త్రీయంగా అభివృద్ధి చేసే విధంగా చర్యలు చేపట్టాలని ఆలయ అర్చకులు సూడా ఈఈ సుగుణాకర్ రావులను ఆదేశించారు. అనివెట్టి మండపం సీలింగ్ మోడరేటర్ చేయాలని, క్యూ లైన్లు ఇబ్బంది లేకుండా చూడాలన్నారు. లోపలి వైపు ఫ్రీగా ఉండేలా చూడాలన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, సెక్యూరిటీ తదితర సిబ్బందికి జీతభత్యాలు గూర్చి తెలుపగా కమిషనర్తో మంత్రి ఫోన్లో మాట్లాడగా సమస్య పరిష్కరిస్తామని మంత్రికి వివరించారు. శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ అన్నప్రసాదం కౌంటర్, పార్కింగ్, యాత్రికుల వసతి, మహతి ఆడిటోరియం, భక్తులు వేచి ఉండే హాల్ నిర్మించాల్సి ఉందన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ మాస్టర్ ప్లాన్పై కులాంకుశంగా చర్చించడమైందన్నారు. రథసప్తమి ఇప్పటి నుండే ప్రణాళికాబద్ధంగా ఉండాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా joint collector Farman Ahmed Khan, RDO K Sai Pratyusha, municipal corporation commissioner PVVD Prasadarao, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ప్రసాద్ పట్నాయక్, ఆలయ ఈవో ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు మంత్రి, జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్లు శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకుని వేద పండితుల ఆశీర్వచనాలు అందుకున్నారు. మీడియాతో మంత్రి అచ్చెన్నాయుడు.
తమ్మి కొద్దిగా వెనకరా తమ్మి. సార్ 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 ఒక్క నిమిషం సార్.
చాలా బాగుంది. అదైతే ఇంకెవరు పక్కన పని
ఓకే. అంటే మనకి అదే సార్. ఇక్కడ కానీ ఇక్కడ కానీ సార్.
రథసప్తమి టైంలో ఇక్కడ ఈ వెయిటింగ్ ఏరియా మొత్తం.
అది మెయిన్ ఏరియా కదా. దీనివల్ల మనం సేవ్ అయ్యాం లాస్ట్ టైం. అది బయట ఎక్కువ రోడ్డు మీద మొత్తం తిప్పేసి ఇక్కడ మన అక్కడ ఏమైనా
బాబు, that is all straight public.
ఇప్పుడు ప్రసాదం అంటున్నాము, దర్శనం చేసుకుని ప్రతి ఒక్కరు ఈ రూట్లో వస్తారా?
ఇది సార్ మనకి విఐపి అదే సార్, శివాలయం అదే సార్.
Finally ఇది.
శివాలయం నుంచి ఇటు వస్తారు.
బయట డైరెక్ట్గా వస్తారు. అయితే ఈ 4 సెంట్లు అడుగుతున్నాయి సార్. ఈ 4 సెంట్లు కూడా ఇచ్చేస్తే మనకి ఇంకా పెద్ద వస్తుంది.
వాడుకున్నట్టు ముందు క్లీన్ చేసి ఏం బిల్డింగ్ కూడా ఎరగ
ఇది 13 సెంట్లు వస్తాయి. అంటే అంటే సబ్మిట్ సార్, అంటే మనకి వే కావాలి కదా సార్. వే వచ్చేవాటికి ఇది ఇవ్వట్లేదు కాబట్టి మనం ఇది కూడా అమ్మేస్తాను. 3 సెంట్లు కలిపి ఇది కూడా అమ్మేస్తాను. దీంతో ఇప్పుడు ఇది కూడా కొనేసుకుని మనకు ఎక్స్చేంజ్ ప్లాన్ ఇచ్చేస్తున్నారు సార్.
మాట్లాడు.
పార్థాలు చూసుకుంటారు.
మళ్ళీ రేపు 2026వ సంవత్సరం జనవరి 25వ తారీఖున
కదిపియద్దు అలా.
కొద్దిగా వెనక్కి రండి.
అరసవిల్లి సూర్యనారాయణ స్వామికి అత్యంత ఇష్టమైనటువంటి రోజు. ఈసారి ఆదివారం నాడు రథసప్తమి వేడుకలు వచ్చాయి. అంటే ఈసారి ఎవరు ఊహకి అందని విధంగా
రెడ్డి గారు చేయి కదిపి కదిరే
ప్రజలు వచ్చి సూర్యనారాయణ స్వామిని దర్శించుకుంటారని చెప్పి ఆలోచిస్తున్నాం.
గుద్దేస్తున్నారు అలా.
అందులో భాగంగా
కెమెరా వస్తుంది, కొద్దిగా వెనక్కి రండి మీరు.
ఇంకెంత వెనక్కి వచ్చారు స్వామి?
ఆదరా బాదరా కాకుండా జిల్లా యంత్రాంగం కలెక్టర్ స్వప్నిల్ గారి ఆధ్వర్యంలో ఈవేళ ఒక సమావేశం పెట్టుకొని
ఏ స్వామి బుర్ర.
రేపు వస్తున్నటువంటి రథసప్తమి వేడుకలు గత సంవత్సరం కంటే ధీటుగా ఈ వేడుకలు జరపాలని చెప్పి నిర్ణయం చేశాం. అందులో ఈ భాగంగా ఈరోజు మొదటి రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీకు తెలుసు, నాకు తెలుసు, మనందరికీ తెలుసు, అరసవల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్ని అత్యాధునికమైనటువంటి హంగులతో తయారు చేయాలని చెప్పి ఆలోచన చేయడం, దీనికి మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేసి ఏవేవి అవసరాలు ఉన్నాయి, ఏ ఫెసిలిటీస్ కల్పించాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి ప్రసాదం స్కీమ్లో పంపించాం. కానీ ప్రసాదం స్కీమ్లో మన రాష్ట్రమే కాకుండా దేశంలో అన్ని రాష్ట్రాలు అడుగుతున్నాయి. ఇవి మంజూరు కావడం చాలా ఆలస్యం అవుతుంది. అందుకే ఈరోజు సమావేశం పెట్టుకొని ప్రసాదం స్కీమ్ వచ్చేలోగా ఈరోజు టెంపుల్ ఫండ్స్ కానీ CGF funds కానీ ఎంతవరకు మనం ఉపయోగించుకొని అవసరమైనటువంటి కార్యక్రమాలు, ఈ ఆలయానికి అత్యంత ప్రధానమైనటువంటిది పుష్కరిణి.
ఇది కొద్దిగా వెనక్కి రా, కొద్దిగా వెనక్కి రా. అది చూసుకో.
పుష్కరిణి కూడా మీరు ప్రతినిత్యం పేపర్లో పుష్కరిణి గురించి కూడా రాస్తున్నారు.
అన్నా తోసేస్తాను చూడు. నేను కదా.
దానికి 4 కోట్ల రూపాయలు పెడితే పుష్కరిణి సర్వాంగ సుందరంగా తయారు చేయడానికి అవకాశం ఉంది. ఈ కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. రెండవది అన్నదాన సత్రం. అదేవిధంగా ప్రసాదాలు తయారు చేసి అమ్మడానికి ప్రసాద కౌంటర్ కూడా ఏర్పాటు చేయాలి. దీనన్నింటికీ మించి ఎవరైతే భక్తులు వస్తారో ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరి అలవాటు తలనీలాలు అర్పించడానికి కేసులు ఖండించాలి కానీ స్నానాలు చేయడానికి వసతి కానీ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వచ్చిన వాళ్ళు దేవుడికి దండం పెట్టడం వెళ్ళడం తప్ప ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు ఈ ప్రదేశంలో ఉండాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందుకే వెయిటింగ్ హాల్ కూడా ఒకటి నిర్మిస్తే బాగుంటుందని ఈరోజు సమావేశంలో నిర్ణయం చేశాం.
మీరు పైకి పెట్టేసారు, మొత్తం మీదే కనిపిస్తుంది.
ఇప్పటికే పై అధికారులతో మాట్లాడాం, వాళ్ళు కూడా అంగీకారం తెలిపారు. ఏవైతే ఈరోజు ఈ పనులు అనుకున్నామో ఈ పనులన్నీ కూడా ఒక మాస్టర్ ప్లాన్లో తయారు చేసి ఎస్టిమేషన్లు వేసి మరి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే CGF grant, temple grant కలిసి ఈ పనులన్నీ మొదటి ఫేజ్లో పూర్తి చేస్తే కొంతవరకు ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా మీకు తెలుసు, గతంలో నేను వచ్చే చెప్పాను, ఈ ఆలయానికి చుట్టుపక్కల చాలామంది ప్రైవేట్ ప్లేసులు ఉన్నాయి.
ఉన్నారులేండి.
అందులో ఒక 4 వ్యక్తుల ప్లేసులు మనకి చాలా అవసరం. వాళ్ళతో గతంలో మాట్లాడాం, ఇక్కడ ప్లేస్ తీసుకొని 80 ఫీట్ రోడ్లో ఇవ్వాలని. అయితే 80 ఫీట్ రోడ్లో ఉన్నటువంటి మన ఎండోమెంట్ ఈ ఆలయానికి సంబంధించిన ప్లేసు క్లమ్జీగా ఉండటం వల్ల అది ఎవరికి ఇవ్వలేకపోయాం. ఇప్పుడే నేను ఆ ఓనర్స్తో కూడా మాట్లాడాను. అందులో ఒకరిద్దరు ఇమీడియట్గా వెళ్ళిపోవడానికి అంగీకారం తెలియచేశారు. వాళ్ళకి ఇక్కడ నందనం దగ్గర మనకి ఎకరా 35 సెంట్లు ప్లేస్ ఉంది. ఈ ప్లేస్కి ఆల్టర్నేటివ్గా ఆ ప్లేస్ ఇచ్చి అది కూడా తొందరగా ఖాళీ చేసి ఈ ప్రిమిసెస్ అంతా కూడా సర్వాంగ సుందరంగా తయారు చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. మీరు కూడా పేపర్లో రోజు రాస్తున్నారు, భక్తులు వస్తున్నారు, ఎండలో నిల్చుంటున్నారు. ఆ రోజు ఆదరాబాదరగా ఉన్నటువంటి షెడ్లన్నీ పీకేశారని చాలా సందర్భాల్లో చూశాం. అయితే వెంటనే దీన్ని తాత్కాలికంగా మనం చలువు పందిరి, అది కూడా ఏదో అస్తవ్యస్తంగా కాకుండా ఒక ప్రణాళికాబద్ధంగా చలువు పందిరి కూడా వేసి వచ్చిన భక్తులకి ఎండ లేకుండా నీడ కల్పించాలి కూడా ఈరోజు సమావేశంలో పెట్టుకొని ముందుకెళ్తున్నాం. అయితే దీని అన్నింటికంటే మించి ముఖ్యమంత్రి గారు మొన్ననే స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఇటువంటి ఉత్సవాలు జరిగేటప్పుడు దీన్ని ఆసరాగా తీసుకొని ఈ ఉత్సవాన్ని మనం ముందుంచుకొని ఆ జిల్లా ఫెస్టివల్ కూడా చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగా మొన్ననే విజయవాడ కనకదుర్గమ్మ ఏదైతే నవరాత్రి ఉత్సవాలు జరిగాయో అదే సమయంలో విజయవాడ ఉత్సవ పేరుతో చాలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేశారు. ఒక కార్యక్రమాన్ని పూనుకుంటే దాతలు చాలా మంది సహకరించడానికి ముందుకు వస్తున్నారు. ఈసారి శ్రీకాకుళం ఏదైతే మన రథసప్తమి వేడుకలతో పాటుగా శ్రీకాకుళం ఉత్సవం కూడా 7 రోజుల పాటు జరపాలని ఒక టెంటేటివ్గా అనుకున్నాం. మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకొని 7 రోజులు కూడా
సార్, ఆదాయం చాలా చాలా ఎక్కువ వస్తుంది. వారానికి లక్షల రూపాయల వరకు వస్తున్నటువంటి పరిస్థితి. కానీ జీతాలు ఇవ్వలేని పరిస్థితి. గోశాలకి షెడ్ లేదు సార్. అంటే ఇప్పటికీ కారిపోతుంది.
ఇప్పుడే అవన్నీ డిస్కస్ చేశాను. ఇప్పుడే నేను కమిషనర్ రామచంద్రమోహన్ గారితో కూడా మాట్లాడాను.
దానా కూడా లేదు.
ఎవరైతే అవుట్ సోర్సింగ్ స్టాఫ్ ఉన్నారో, ఎవరైతే అన్నదాన సత్రం నడుపుతున్నారో ఇవందరికీ శాలరీస్ లేక కూడా చాలా రోజుల నుంచి ఇబ్బంది పడ్డారు. అది కూడా విత్ ఇన్ డేస్లో ఆ సమస్య కూడా పరిష్కరిస్తాం. గోశాల కూడా మొన్న పేపర్లో చూసిన వెంటనే కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా స్పందించారు. ఆ సమస్య కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. ఇంతవరకు టెంపుల్కి విపరీతంగా ఫండ్స్ ఉన్నాయి, కానీ ఉపయోగించుకోవడంలో మనం వెనకబడి ఉన్నాం. ఇప్పుడే నేను అధికారులతో మాట్లాడాను. టెంపుల్ ఫండ్స్ ఎంత ఖర్చు పెట్టినా సరే మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పాను. అయితే నేను టెంపుల్ ఫండ్సే కాకుండా సీజీఎఫ్ కూడా కొంత ఇమ్మని చెప్పాను. ఆ ఫండ్స్ ఈ ఫండ్స్ కలిసి అభివృద్ధి చేయడానికి ముందుకెళ్తాం.